కర్నూలులో జరిగినటువంటి ఘోర దుర్ఘటనలో సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. వేమూరి కావేరి బస్సు నడుపుతున్నటువంటి డ్రైవర్ వల్ల ఆ ప్రమాదం జరగలేదని, ఆ ప్రమాదానికి వేరే ప్రైవేటు బస్సు డ్రైవరే కారణం అంటూ పోలీసులు ప్రాథమిక విచారణలో వాళ్ళు తేలినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ఘోర దుర్ఘటన, ఈ ఘటనలో సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అసలు ఆ ఘటనకి వేమూరి కావేరి బస్సు నడుపుతున్నటువంటి డ్రైవర్ కారణం కాదని, వేరే బస్సు నడుపుతున్నటువంటి డ్రైవర్ వల్లే ఆ ప్రమాదం జరిగింది అనేటువంటి ప్రాథమిక విచారణకి పోలీసులు వచ్చినట్లుగా, ఆ దర్యాప్తులో తేలినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
సో విచారణ చేసే కొంది కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించిన నిజాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ప్రస్తుతం అయితే వి కావేరి బస్సు డ్రైవర్ లక్ష్మణ్ అతన్ని జైల్లో పెట్టారు, జైలుకు పంపించారు, రిమాండ్ చేశారు, రిమాండ్ జైల్లో ఉన్నాడు. అయితే ప్రత్యేకమైన బృందాలను ఏర్పాటు చేశారు విచారణ కోసం. వాళ్ళు విచారిస్తూ ఉన్నారు. విచారిస్తున్నటువంటి క్రమంలో బయటపడినటువంటి అంశం ఏంటంటే, ఈ వి కావేరి బస్సు రావడానికి ముందు మరొక ట్రావెల్ బస్సు వచ్చింది. ఆ ట్రావెల్ బస్సుకు సంబంధించినటువంటి డ్రైవరే ఆ వెహికల్ని, అంటే కింద పడినటువంటి మోటార్ బైక్ ఏదైతే ఉందో దాన్ని టచ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు అది నడి రోడ్లోకి వచ్చింది. ఏది టూ వీలర్ నడి రోడ్లోకి వచ్చింది. ఆ నడి రోడ్లోకి వచ్చినటువంటి బైక్ని తప్పించలేని పరిస్థితుల్లో ఇతను దాని మీద నుంచి పోనిచ్చాడు. దాంతో ఈ ప్రమాదం సంభవించింది. వి కావేరి బస్సు కింద ఆ వెహికల్ పట్టడానికి కారణం అది. అంటే దీన్ని నడి రోడ్లో వేసింది వెళ్ళింది ఎవరంటే ఇంకొక ట్రావెల్ బస్ డ్రైవరు అని చెప్పి ఇప్పుడు అనుమానిస్తున్నారు. అనుమానిస్తూ దాదాపుగా 36 మంది డ్రైవర్స్ని విచారించారు.
విచారణ చేసి
విచారించిన క్రమంలో అక్కడ సమీపంలో ప్రమాదం జరిగినటువంటి సమీపంలో ఒక టోల్ ప్లాజా ఉంది. ఆ టోల్ ప్లాజాకి ఆ టోల్ ప్లాజా దగ్గర వీళ్ళు ఆగారు. ఎవరు? Investigation officers. ఆ టోల్ ప్లాజా దగ్గర ఆ సమయంలో దాదాపు 2:40 ఏమో టైం అది. ఆ సమయంలో ఎన్ని బస్సులు వెళ్ళాయి? వి కావేరి బస్సు ప్రమాదం జరిగింది. ఆ సమయం నుంచి టోల్ ప్లాజాకి దాదాపుగా ఒక 10 కిలోమీటర్ల నుంచి 15 కిలోమీటర్ల మధ్యలో టోల్ ప్లాజా ఉందంట. ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఉండేటువంటి టోల్ ప్లాజాకి అక్కడ నీకు ఆ టైంలో ఎన్ని బస్సులు వెళ్ళాయి అని లెక్కేస్తే దాదాపు 36 బస్సులు వెళ్ళాయి అంట. 36 బస్సెస్ వెళ్ళి. ఈ 36 బస్సులకు సంబంధించిన డ్రైవర్లందరినీ కూడా పిలిచి విచారిస్తున్నారు. అయితే ఒక ప్రముఖ ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సు డ్రైవరు ఆ పక్కన రోడ్డు పక్కన ఉన్నటువంటి మోటార్ బైక్ని ఆనుకొని వెళ్ళిన కారణంగా అది రోడ్డు మీదకి వచ్చేసింది అని చెప్పి అనుమానిస్తున్నారు పోలీసులు. దాని కారణంగా ఆ డ్రైవర్ ఏం చెప్పి, Bike driver, bike ఇప్పుడు బైకు సంబంధించి ఏంటి, ఆల్రెడీ అతను మద్యం సేవించాడు.
మరి డ్రైవర్ ఏమైనట్లు? Bike driver.
ఎవరు? శివశంకర్ అని అతను. వెనక ఎర్రిస్వామి అని అతను కూర్చొని ఉన్నాడు. అతన్ని దగ్గరలో ఉండేటువంటి రైల్వే స్టేషన్కి వదిలిపెట్టమంటే ఇతను తీసుకెళ్తున్నాడు అని చెప్పి డోన్కి తీసుకెళ్తున్నాడు అని చెప్పి చెప్పారు కదా. సో వెళ్ళేటప్పుడు ఇతను మద్యం మత్తులో ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగితే స్పాట్ డెడ్ అయ్యాడు అతను. ఎవరు అతను?
శివశంకర్.
శివశంకర్ అని అతను చనిపోయాడు. చనిపోయినప్పుడు ఈ బాడీని పక్కకు లాగుతున్నాడు అంటే ఇతను ఎర్రిస్వామి బాడీని స్పాట్ డెడ్ అయినప్పుడు పక్కకు లాగుతున్నటువంటి సమయంలో ఒక ట్రావెల్ బస్ వచ్చేసి ఈ బైక్ని మధ్యలోకి, బైక్ని రోడ్డు మధ్యలోకి తీసుకెళ్ళి వచ్చేసింది,
అంటే ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఈ బైక్కి తగలడం వల్ల ఈ బైక్ మధ్యలోకి వచ్చింది.
మధ్యలోకి వచ్చేసింది. ఆ టైంలో ఇతను ఏం చేస్తున్నాడు, ఆ బాడీని పక్కకి జరుపుతున్నాడు,
రోడ్డు మీద పక్కకి లాగుతున్నాడు.
పక్కకు లాగుతున్నాడు. ఇలా బస్సు వచ్చింది, దీన్ని ఇదేమో రోడ్డు మధ్యలోకి వచ్చింది. ఈలోపు ఈ బస్సు వచ్చేసి ఇతను ఇదంతా చూసిన తర్వాత పరారయ్యి వెళ్ళిపోయాడు. ఎవరు? ఎర్రిస్వామి. అసలు ఈ ప్రమాదం జరిగిన దాన్ని దాదాపుగా ట్రావెల్స్ బస్సులు కొన్ని ట్రావెల్ బస్సుల డ్రైవర్లు చాలామంది చూశారంట. అంటే ఆ టైంలో పోయినటువంటి 36 మందిలో కనీసం ఒక 5-6 చూసామని చెప్పారట ఇన్వెస్టిగేషన్లో.
ఓకే.
మరి ఎందుకు ఆగలేదయా మీరంటే, అక్కడ ఆగితే ఈ వెహికల్ కారణంగానే జరిగిందని చెప్పి అనుకుంటారు, అందుకని మేము ఆగలేదని చెప్పి కొంతమంది చెప్పారట. అరే మరికొంతమంది ఏంది, మేము ఆగి అక్కడ కనుక చేస్తే ప్రయాణికులకి ఇబ్బంది కలుగుతుంది, లేట్ అవుతుంది, వాళ్ళు ఒప్పుకోరు, అందుకని మేము వెళ్ళిపోయాము అని చెప్పి కొందరు చెప్పారంట. సరే, ఎట్టకేలకు ఒక బస్ డ్రైవర్ని అయితే ఈ బస్ డ్రైవర్ కారణంగానే ఈ వెహికల్ ఇలా వచ్చిందని చెప్పేసి వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు. ఆ బస్సుని దగ్గరికి పోయి రెక్కీ కూడా పెట్టారంట. రెక్కీ పెడితే ఒకవేళ వెహికల్ తగిలి ఉంటే బస్సు అయితే డ్యామేజ్ కావాలిగా, సో ఎక్కడ డ్యామేజ్ కాలేదని చెప్పి పోలీసులు నిర్ధారించారు.
అవును.
సో కాబట్టి ఇప్పటి వరకు ఏ బస్సు ఆ వెహికల్ నడి రోడ్లోకి లాక్కొచ్చింది అనేది బయటకు రావట్లా. ఎర్రిస్వామి చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, తాను స్పాట్ డెడ్ అయిపోయాడు శివశంకర్ అనే అతను. తన్ని నేను లాగుతున్నటువంటి క్రమంలో ఎన్ని జరిగింది, నేను భయపడిపోయి అతను వెళ్ళిపోయాను నేను అని చెప్పి అతను చెప్పాడు. సో దీని మీద విచారణ జరుగుతుంది. దాదాపుగా 18 ప్రత్యేకమైన బృందాలు, పోలీసు బృందాలు దాని మీద విచారణ చేస్తూ ఉన్నాయి. విచారణ చేస్తున్నటువంటి క్రమంలో రకరకాలు బయటకు వచ్చాయి. ఏది ఇతనే ఈ బస్సే గుద్దింది, ఇది ఈ వి కావేరి బస్సే ఆ వెహికల్ని గుద్దినందు కారణంగా చనిపోయారని చెప్పి కొంతమంది, ఆ గుద్దిన తర్వాత ఆ వెహికల్ లాక్కొని పోయిన క్రమంలో పెట్రోల్ జారిపోయి ఫైర్ అయిపోయిందని చెప్పి ఒక సమాచారం. కాదు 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 400 మొబైల్స్ ఉన్నాయి దాంట్లో, లగేజీ సంబంధించిన దాంట్లో.
దాంట్లో ఉన్న మొబైల్స్ వల్ల
సో ఆ మొబైల్స్ కారణంగానే ఇది అయిందని చెప్పి కొంత. కాదు అసలు డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే డ్రైవర్ ముందు దాగి ఉన్నాడు, డ్రైవర్ కూడా ముందు దాగి ఉన్నాడు. సో డ్రైవరు నిర్లక్ష్యంగా వాడు బ్రేక్ వేయలేకపోయాడు. ఆ 2 నిమిషాల్లో బ్రేక్ వేసినట్టయితే మొత్తం సేవ్ అయిపోయిండే వాళ్ళు, ఇలా రకరకాలుగా చెప్పారు. కానీ ఆ ప్రమాదం జరగకుండా ఉండాలి, ఆ ప్రమాదం జరగకుండా నివారించాలి అనుకుంటే మాత్రం అతను డివైడర్ కొట్టి చనిపోయిన వెంటనే, స్పాట్ డెడ్ అయిన వెంటనే అటు పోతున్నటువంటి వెహికల్స్ డ్రైవర్లు కొంతమంది చూశారు. చూసి కనుక వాళ్ళు ఆపి, వాళ్ళు కనుక ఏమాత్రం ఈ ఆ బైక్ని లేదంటే అతను ఆ బాడీని కనుక పరిశీలించడానికి ఆపినట్టయితే, పోలీసులకు సమాచారం ఇచ్చినట్టయితే ఈ ప్రమాదం అసలు జరిగి ఉండేది కాదు.
ఆపి పోలీసులకు సమాచారం ఇస్తే
అంటే ఇక్కడ మానవీయ కోణం ఏం కనిపించట్లా,
ఎర్రిస్వామి భయపడి అతను పారిపోవడం ఒక తప్పు అయితే, ఇక్కడ చూసినటువంటి ఈ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారు మనకెందుకు లేని వెళ్ళిపోవడం వల్ల కూడా ఈ ఘటన జరిగి ఉండొచ్చు.
వెళ్ళిపోవడం. అవును
అయితే
అంతే. మానవీయ కోణం నుంచి ఆలోచించకపోవడం కారణంగా 20 మంది సజీవ దహనానికి కారణం, మరొక 19 మంది గాయపడటానికి కారణం అయ్యింది. మానవీయ కోణం ఎందుకు లేదు అని అంటే మన చట్టాలు. సపోజ్ ఏదైనా యాక్సిడెంట్ అయితే మనం ఏదైనా సమాచారం ఇస్తే పోలీసులు ముందు మనల్ని పిలుస్తారు.
ఎగ్జాక్ట్లీ విచారణ పేరుతో
పిలిచి విచారణ పేరుతో పిలిచి మనల్ని ఏ టైం అంటే ఆ టైం పిలిచి విచారించేటువంటి పరిస్థితి. లేదంటే అసలు ముందు మనల్ని అనుమానిస్తారు. ఇప్పుడు ఆ సమాచారం ఎవరైతే ఇస్తారో వాళ్ళని అనుమానిస్తారు ఫస్ట్.
ఎగ్జాక్ట్లీ.
సో ఇలాంటి లోపాలు ఉన్నాయి చట్టంలో. మానవీయ కోణం పోవడానికి కారణం ఇది. ఇప్పుడు లేదంటే అన్ని బస్సులు వెళ్ళిన చాలా దాదాపు కొన్ని కొన్ని
అంటే ఏదో ఒక డ్రైవర్ కనుక నిజంగా ఆపి పోలీసులకు సమాచారం ఇచ్చుంటే ఇంతవరకు వచ్చేది కాదు కదా, 20 మంది సజీవ దహనం అయ్యేవాళ్ళు కాదు కదా.
రాదు, 20 మంది సజీవ దహనం కాదు. సో కాబట్టి మానవీయ కోణం అనేది పోతుంది. మానవీయ కోణం లేదు. మానవీయ కోణం లేకపోవడానికి కారణం ఏంటంటే మన చట్టాలు. ఈ కారణంగానే సజీవ దహనం అయింది. లేదంటే ఆ యాక్సిడెంట్ జరిగింది కొంతమంది చూసామని చెప్పారంటే ఇన్వెస్టిగేషన్లో.
ఆల్రెడీ ఆ రూట్ని వెళ్ళినట్టు బస్సుల్లో కొంతమంది ఉన్నారు కదా, దాదాపు ఆ 20 నిమిషాల్లో అనేకమైన బస్సులు వెళ్ళినాయి. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న టోల్ ప్లాజా నుంచి అనేక బస్సులు వెళ్ళినాయి. వాళ్ళందరినీ విచారిస్తే వాళ్ళలో కొంతమంది చెప్పిన మాట ఏంటంటే, మేము చూసాం కానీ మేము ఆగలేదు. ఎందుకు ఆగలేదంటే ఇదే రీజన్ చెప్పారంట వాళ్ళు.
ఎర్రిస్వామి పోలీసులకి సమాచారం ఇచ్చినా ఈ పరిస్థితి ఉండేది కాదు.
ఇచ్చిన జరగదు. సో కాబట్టి వి కావేరీ బస్సు డ్రైవరు తప్పు కాదు అని చెప్పి ప్రాథమికంగా పోలీసులు ఒక నిర్ధారణకు వస్తూ ఉన్నారు.
ఓకే ఓకే,
అయితే ఎవరు ఫస్ట్ అసలు ఎవరు బస్సుకు తగిలింది ఈ టూ వీలర్ అనేది దర్యాప్తులో తేలాల్సి ఉంది.
దర్యాప్తులో. Okay sir, thank you so much.